ఓకేనండి, మనం ఇంకా క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్లోకి వెళ్దాం. మన మధ్యలో ఒక్కొక్కరిని తీసుకుంటాను నేను. రైట్, మన మధ్యలో వీరబ్రహ్మం గారని, సాధారణంగా నేను వీరిని ఎజ్రాబాబు గారి ఛానల్లో చూస్తుంటాను. బట్ నాకు తెలిసి మన ఛానల్లోకి రావడం ఫస్ట్ టైం అనుకుంటున్నా. నమస్కారం అండి వీరబాబు గారు, క్షమించాలి, వీరబ్రహ్మం గారు నమస్కారం.
అనుష్ పాల్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
నా వాయిస్ క్లారిటీగా ఉందండి
సార్? చెప్పండి సార్.
యా, ఈ మధ్య కాలంలో చూస్తున్న సేవకుల్లో మీరంటే నాకు బాగా ఇష్టం అండి.
క్లారిటీగా ఉంది సార్.
బాగా లిబర్టీగా ఉండు.
Thank you sir, thank you very much అండి.
ఎవరైనా సరే తప్పు చేస్తే ఖండిస్తారు, మంచి వాళ్ళని సపోర్ట్ చేస్తారు. నాకు బాగా నచ్చారండి మీరు. సో మీ ఛానల్ నేను ఎప్పుడు చూస్తూనే ఉంటాను, కాకపోతే కామెంట్ సెక్షన్లో వాటిలో అంతగా యాక్టివ్గా ఉండను కానీ. సరే సార్, ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు బైబిల్ ప్రకారం పాపం అనేది పుట్టుకతో వస్తుందండి?
రైట్ బ్రదర్, మంచి ప్రశ్న. నేను అలాగే ప్యానెల్లో ఉన్నవారు కూడా సహోదరులు జీడి గారు అంటే ఆయన కూడా ఒక పాస్టర్ గారు, ఎండి అంటే ఆ సిస్టర్ గారు కూడా ఒక ఇవాంజలిస్టు. కాబట్టి మేము తెలిసినంత వరకు మేము ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తామండి. మీరు ఒకవేళ మధ్యలో ఏమన్నా డౌట్ వస్తే మా ఆన్సర్ విన్న తర్వాత మరలా ఇంకో క్వశ్చన్ రైజ్ చేయండి. రైట్, మొట్టమొదటిగా మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమైనంత వరకు ఏంటంటే, మానవుడు పుట్టుకతోనే పాపం అతనికి వస్తుందా అంటే బైబిల్లో దీనికి ఆన్సర్ నో. మానవుడు పుట్టగానే పాపం లేదు. ఎందుకంటే మొట్టమొదటిగా దేవుడు ఆదామును సృష్టించాడు. ఆదామును సృష్టించినప్పుడు ఆదాములో పాపం లేదు. తరువాత ఆదాము పక్కటెముక నుంచి అవ్వను సృష్టించాడు. అవ్వను సృష్టించినప్పుడు కూడా పాపం లేదు. అయితే ఎప్పుడైతే మరి ఏదెను తోటలో దేవుడు తినవద్దు అన్న వృక్ష ఫలాలను వారు తిన్నారో ఆ తర్వాత పాపం అనేది మరి మనిషిలోనికి ప్రవేశించినట్లుగా, పాపం ద్వారా మరణం ప్రవేశించినట్లుగా బైబిల్ చెప్తుంది. ఆ తర్వాత ఇక దేవుడు మరలా ఒక్కొక్కరినిగా సృష్టించలేదు కాబట్టి ఆ పాపం చేసిన ఇద్దరు వ్యక్తులే కలయిక ద్వారా మిగిలిన వారందరూ వస్తున్నారు కాబట్టి ఇక అక్కడి నుంచి వచ్చిన వారు అంటే మొదటి ఇద్దరిని మనం విడిచిపెట్టేస్తే ఆ తర్వాత వస్తున్న మనుషులందరిలో కూడా వారు పుట్టుకతో పాపులుగా జన్మిస్తున్నట్లుగా బైబిల్ చెప్తుంది బ్రదర్. మీరు ఆగండి, నా సమాధానం అయిపోయింది. మీరు ఇంకేమన్నా చెప్తారేమో ఒక్కసారి వాళ్ళని అడిగి, వాళ్ళు ఏమీ లేదంటే మరలా మీకు ప్రశ్నకి మీకు సమయం ఇస్తాను. రైట్ బ్రదర్ జీడి గారు, మీరేమన్నా మాట్లాడతారా?
అన్న వందనా. మీ అదే మీరు చెప్పింది రైట్ అన్న.
అన్నా.
Right brother, thank you. Okay brother, మీ సమాధానం కూడా అదే అయితే మనం ఇంకా సమయాన్ని వృధా చేయకుండా మనం ఆయన్ని ఇంకో ప్రశ్న అడగనిద్దాం. సిస్టర్ ఎండి గారు, మీరు కూడా స్పందించండి.
యాహ్! ఇనోష్ గారు, నేను మీతో ఏకీభవిస్తున్నాను. ఫస్ట్ దేవుడు మనల్ని పాపరహితంగానే ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున చేశారు. సో మీ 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 అప్పుడు స్టార్టింగ్‌లోనే పాపం అనేది లేదు. తర్వాత సంక్రమించింది. మీ మీ చెప్పిన జవాబుతో నేను ఏకీభవిస్తున్నాను.
రైట్ అండి, thank you sister. Next Veerabrahmam గారు, మీది ఇంకొక దీంతో సంతృప్తి చెందారా లేదా ఇందులో ఇంకో ప్రశ్న ఉందా, లేకపోతే ఇది కాకుండా ఇంకో ప్రశ్న అడుగుతారా?
Okay sir. Good sir. Yeah! ఇందులోనే ప్రశ్న అండి. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పింది నాకేమర్థమైందంటే, అంటే మొట్టమొదట ఆదాము అవ్వని సృష్టించినప్పుడు పాపం లేదు. వాళ్ళు ఏదెను తోటలో ఆ ఫలం తినటం వల్ల ఆ తర్వాత పుట్టే సంతానం అందరికీ పాపం వచ్చింది అని చెప్తున్నారు. అంతే కదండీ! సో, ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే, అంటే ఇప్పుడు మనకు పుట్టే పిల్లలు కూడా పాపంతోటే పుడతారు కదండీ!
అవునండి,
మనం పాపంతోటే పుట్టాం. మనకు పుట్టే పిల్లలు కూడా పాపంతోటే పుడతారు.
అవునండి.
సో, మరి మనం తెలిసి కూడా పిల్లల్ని కంటం ఎందుకండి మరి పాపులుగా పుడతారని చెప్పి? పాపులుగా పుడతారని తెలిసి కూడా మనం పిల్లలు కంటం వల్ల ప్రయోజనం ఏంటి?
ఓకే బ్రదర్,
అప్పుడు పిల్లల్ని కంటం మానేస్తే మంచిది కదా!
సరే బ్రదర్, ఒక మాట, ఇవి ఎలా ఉంటావంటే మంచి ప్రశ్నలు లాగానే ఉంటాయి కానీ అంత మంచిదని నేను అనుకోను. ఎందుకంటే ఇప్పుడు దేవుని వాక్యమే చెప్తుంది, ఏ నరుడు నాలుకను సాధు చేయలేడు. అంటే అబద్ధాలు ఆడవద్దు అనేది అందరికీ తెలిసిన, అది బైబిలే చెప్పినా లేకపోతే వేరే ఎవరు చెప్పినా, పోనీ నాస్తికులు వాళ్ళు ఏ గ్రంథాలని చదవరో పట్టించుకోరు, అయినా సరే మనస్సాక్షి అనేది పనిచేసి ప్రతి ఒక్కరికి తెలుసు కదా అబద్ధాలు ఆడకూడదు అని. అయితే అబద్ధాలు ఎలా అయినా సరే ఆడుతున్నాం, ఆడాల్సి వస్తుంది కదా అని ముందుగానే ఎవరైనా నాలుకని కట్ చేసుకుంటారా బ్రదర్? ఎవరు నాలుకని కట్ చేసుకోరు కదా. లేకపోతే వ్యర్థమైన వాటిని చూడకూడదు, చెడ్డ వాటిని చూడకూడదు అని మనందరం తెలిసిందే. కానీ దానికోసమని కళ్ళే పీకేసుకోం కదా. అలాగే సరే పుట్టుకతో పాపం వచ్చినా ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అనేది దేవుడు చేశాడు కాబట్టి దానికి ఓకే, అందరూ మరణం పొందిన మరణం తర్వాత కూడా మరలా తిరిగి అసలు పాపమే అంటని విధంగా ఒక మహిమ కలిగిన దేహంతో మరి లేపబడడం అనేది ఉంది కాబట్టి ఇప్పుడు పిల్లల్ని కనడం న్యాయమే కదా.
Nice. Nice answer bro. అంటే నేనేమన్నా ఆర్గ్యూ చేస్తున్నట్టు అనిపిస్తుందా మీకేమన్నా?
అయ్యో లేదండి, ఇప్పటిదాకా అయితే అనిపించలేదు. ఇప్పటిదాకా మీరు అసలు నిజంగా నేను కూడా ఇలా చౌదరి గారు ఒక్కరినే నేను మెచ్చుకుంటూ ఉంటాను ఇప్పుడు.
అంటే
కానీ మీరు మొట్టమొదటిసారి నైస్ అండి అన్నారు. అదే పెద్ద నేను కాంప్లిమెంట్ లాగా తీసుకుంటున్నానండి. Thank you.
Okay. మీరేం చెప్పారంటే, మనం అబద్ధాలు ఆడతామని చెప్పి ముందే నాలుకను తెగ్గోసుకోం కదా! చెడుని చూస్తామని ముందే కళ్ళు పీక్కోం కదా! ఇక్కడేంటంటే 100% గ్యారంటీ లేదు. నాలుక మనం ముందే తెగ్గోసుకోవడానికి అబద్ధాలు ఆడతామన్నా ముందే 100% గ్యారంటీ లేదు కాబట్టి ఓకే, ఒకవేళ అబద్ధాలు ఆడకుండా ఉండొచ్చు అన్న తోటి నాలుక ఉంచుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే మీరు పాపులు అనేవాళ్ళు 100% పాపంతో పుడతారు అన్నట్టు చెప్తారు. ఓకే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు పాపం అనేది 100% మనకు పుట్టే పిల్లలకు వస్తుంది. సో ఇప్పుడు ఆ పాపుల్ని కంటం మనం చేసే పాపమే కదండి. అంటే మనం పాపులు అని తెలిసి కూడా పిల్లలు మనం కంటున్నామంటే అది మనం చేసే పాపమే కదా. అంటే ఆ పాపుల్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా మనదే కదా.
రైట్ అండి. వీరబ్రహ్మం గారు, ఇంకొకటి నేను చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే జ్ఞాపకం కూడా వచ్చింది. అదేంటంటే ఓకే, మనిషి పుట్టగానే జన్మతః పాపం సంక్రమించినప్పటికీ, అయితే ఆ పాపము అనే స్వభావం ఉన్నా అది క్రియలలోనికి రానంత వరకు పాపముగా ఆరోపించబడదు. ఇది కూడా బైబిల్ చెప్తుంది. ఎందుకంటే మనిషికి ఒక పాపపు ఆలోచన రావడం అది పాపం అని బైబిల్ చెప్పట్లా, దాన్ని ఒక శోధన అని మాట్లాడుతుంది. అయితే ఆ ఆలోచనకి మనము రెస్పాండ్ అయ్యి మనం ఆ విధంగా చేస్తే కనుక అది పాపము అంటుంది. ఉదాహరణకు అర్థమయ్యేలా చెప్తా. ఇప్పుడు మీ మీద నాకు బాగా కోపం వచ్చింది అనుకోండి, హృదయంలో కోపం ఉంది, కానీ నేను మిమ్మల్ని తిట్టనంత వరకు కూడా అది నా హృదయంలో ఉంచుకుని పోని నేను అది బయటికి వ్యక్తపరచినంత వరకు నేను మీ ఎడల పాపం చేసిన వ్యక్తిని కాదు. కానీ ఒకవేళ నేను దాన్ని బయటికి అంటే మీకు మీ ముందు అనకపోయినా మీ వెనకైనా సరే వీరబ్రహ్మం గారు ఆయన మంచోడు కాదండి అని నేను గనక మాట్లాడుతున్నాను అనుకోండి, అది నా ఆలోచనలో నుంచి నా నోటి ద్వారా అది బయటకు వచ్చింది, అది మీకు హానికరమైంది కాబట్టి అది ఖచ్చితంగా పాపంగా ఎంచబడుతుంది. అలాగే పుట్టిన పిల్లల్లో పాపపు స్వభావం అంటే ఎట్లా అంటే సార్ మీకు తెలుసు కదా, కొన్ని సాధు జంతువులు ఉంటాయి, కొన్ని క్రూర జంతువులు ఉంటాయి. స్వభావం అది. కానీ పిల్లలు పుట్టగానే పాపం చేయలేరు కదా. అసలు ఫస్ట్ పాపం చేసేంత వయసు, అవయవ నిర్మాణం అవన్నీ అవ్వాలి. తరువాత చేసిన తర్వాత అది ఊహ తెలిసిన తర్వాతనే అది పాపంగా ఎంచబడుతుంది లేదా ఆరోపించబడుతుంది. అది బ్రదర్, నేను అదొకటి చెప్పడం మరిచిన. రైట్, ఇప్పుడు దీన్ని బట్టి ఇంకొకసారి మీరు మరలా ప్రశ్న అడగండి.
అదే
ఒక
నేను
అదే
క్షణం ఎండి గారు ఏదో
మాట్లాడొచ్చా?
నాకు కూడా ఓకే, చెప్పండి, ఎవరు చెప్పాలనుకుంటున్నారు?
చెప్పాలనుకుంటున్నారు.
అన్‌మ్యూట్ అయ్యానా అండి ఎనోష్ గారు? వినపడుతుందా నా వాయిస్?
చెప్పండి మేడం,
ఓకే అండి, ఇప్పుడు వినపడుతుందండి, మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి sister.
చెప్పండి, వినిపిస్తుంది.
Okay. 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 So, అసలైతే వీరబ్రహ్మం గారు ఆ పాపం అనే దానికి అండర్‌స్టాండింగ్ ఇప్పుడు దేవుడు ఆదాము అవ్వలను క్రియేట్ చేసినప్పుడు ఆయన పోలిక చొప్పున ఆయన స్వరూపంలో క్రియేట్ చేశారు. అంటే దేవుడు పరిశుద్ధుడండి. బైబిల్ ప్రకారం దేవుడు పరిశుద్ధుడు. సో, ఆయన పోలికలో చేసినప్పుడు ఆయనలాగానే పరిశుద్ధంగానే వాళ్ళని చేశారు. అయితే పాపం అంటే ఏదో ఫలం తింటే వచ్చింది అనేది కాదక్కడ. అక్కడ జరిగిందేంటంటే దేవుడికి, మనుషునికి ఉన్న రిలేషన్‌షిప్ ఎట్లాంటిది అంటే ఒక తండ్రికి, పిల్లలకి ఉన్నటువంటి రిలేషన్‌షిప్. సో, దేవుడు ఒక పని చెయ్యొద్దు అని చెప్పుంచాడు. ఆ చెట్టు ఫలం తినొద్దు. మీకంతా లిబర్టీ ఉంది. ఏమైనా చేయొచ్చు ఈ ఈ తోటలో. అదొక్కటి తినొద్దు అని చెప్పారు. కానీ అక్కడ జరిగిన సంగతేంటంటే అంటే బైబిల్‌లో సాతాను, అపవాది అంటాము. కానీ ఒక ఒక నెగెటివ్ ఫోర్స్ వచ్చేసి ఇన్‌ఫ్లూయెన్స్ చేయటం బట్టి దేవుడు చెప్పిన మాటని గ్రహించకుండా దేవుడికి అగెయిన్స్ట్‌గా ఒక రిబెలియన్ చేశారు. రిబెలియన్ అంటే ఏంటి? ఎదురు తిరగటం. దేవుని మీద ఉంచుకోవాల్సిన నమ్మకం అంటే సొంత తండ్రి మీద ఉంచుకోవాల్సిన నమ్మకంకి కంటే కూడా ఆహ్, ఆహ్, అపవాది చెప్పిన మాటని వినటం. సో, అట్లా చేయటం బట్టి వాళ్ళ మీదికి పాపం అంటే పాపము, పాపం యొక్క శిక్ష, పాపం యొక్క శాపము వచ్చాయన్నమాట. సో, అందుకని హ్మ్.
ఒక small interruption madam, small interruption. అంటే పాపం అంటే ఏంటి?
హ్మ్.
ఇప్పుడు ఎనోష్ పాల్ గారు ఏంటంటే ఒక స్వభావం అన్నట్టుగా చెప్పారు. పాపం చేసే స్వభావం ఉంటుంది అన్నట్టుగా.
హ్మ్.
మీరు పాపం అంటే ఒక డెఫినేషన్ చెప్పగలరా బైబిల్ ప్రకారం?
ఆ! పాపం అంటే మన సృష్టికర్తకి అగెయిన్స్ట్‌గా అంటే ఆయన చెప్పిన మాటకి అవిధేయంగా మనం తిరిగినప్పుడు తిరుగుబాటుతనం అనేది పాపమండి.
బ్రదర్, బైబిల్ పరిభాషలో చెప్పాలి అంటే వీరబ్రహ్మం గారు, మీరు అడిగిన ప్రశ్నకే బైబిల్ పరిభాషలో చెప్పాలి అంటే ఆజ్ఞాతిక్రమము పాపము.
అంటే ఇది పుట్టుకతో వచ్చేది. చెప్పండి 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 సార్.
అంటే దేవుడు ఒక ఆజ్ఞ, ఎప్పుడైనా దేవుడు ఒకటి చెడ్డదాన్ని చెయ్యొద్దు అనే ఆజ్ఞ ఇస్తాడు. ఆ ఆజ్ఞను మీరినప్పుడు అది పాపముగా ఆరోపించబడుతుంది. ఇంతకుముందు మీరు అన్నారు చిన్నపిల్లల విషయం ఎత్తారు. మొదటిగా దేవుడు ఆజ్ఞ ఇచ్చిన వాళ్ళకి అసలు ఫస్ట్ ఆజ్ఞ తెలియదు ఆ వయసులో. ఆ ఆజ్ఞ ఏంటి అనేది తెలిసిన తర్వాత, అది అర్థం చేసుకున్న తర్వాత కూడా మీరితే అప్పుడు అది పాపంగా పరిగణించబడుతుంది. రెండోది ఇంకొకటి కూడా ఉంది బ్రదర్ డెఫినేషన్ బైబుల్, అదేంటంటే మరి విశ్వాస మూలము కానిది లేదా మేలైనది చేయనెరిగి ఉండి కూడా చేయకపోవడం కూడా పాపము అని చెప్తుంది. కానీ మెయిన్ ఏంటంటే సాధారణంగా ఏ సేవకుడైనా వెంటనే చెప్పేది ఆజ్ఞాతిక్రమమే. అంటే దేవుని యొక్క మాటలను మీరి మనం వద్దు చేయొద్దు అన్నదాన్ని చేయడమే పాపం అని చెప్తుంది బ్రదర్.
ఇక్కడ మీరు ఈ పాపం అనేది ఏంటంటే కర్మ ద్వారా అన్న రీతిలో చెప్తున్నారంటే ఏంటి, మనం చేసే కర్మ, మన ఆజ్ఞను అతిక్రమించి చేసే కర్మ వల్లే వస్తుంది పాపం అని చెప్తున్నారు. ఆ చిన్నపిల్లలప్పుడు ఉండదు, ఆ వయసు వచ్చిన తర్వాత వస్తుందంటే అది పుట్టుకతో వచ్చినట్టు కాదు, అంతేనా? సో మీరు పాపం ముందేమన్నారంటే పుట్టుకతో వస్తుంది అన్నారు.
కాదు బ్రదర్, బ్రదర్ మీరు వీరబ్రహ్మం గారు అర్థం చేసుకోవడం కోసం చెప్తాను. స్వభావం అనేది ఉంటుంది. పాపపు స్వభావం అనేది జన్మతః వస్తుంది గానీ, ఆ స్వభావాన్ని బట్టే అతను తర్వాతైనా పాపం చేయాలనే కోరిక కలుగుతుంది. ఉదాహరణకి మీకు అర్థం కావాలంటే చెప్పాలంటే బ్రదర్, పాము పిల్ల చిన్న పిల్లగా ఉన్నప్పుడు మీరు దాన్ని ఇంట్లో పెట్టుకున్న ఏమీ ప్రాబ్లం ఉండదు బ్రదర్. ఎందుకంటే ఆ పాముకి కూరలు ఏర్పడి దానిలో విషం నిండుకునే ఆ వయసు వరకు కూడా ఏ విధంగా ఒక పాము ప్రమాదకరమైన జంతువే అయినా, లేకపోతే ఇంకా ఏదైనా సింహమో, చిరుతపులో ఏదైనా చిన్న పిల్లగా ఉన్నప్పుడు దానికి పళ్ళు లేకపోతే కూరలు ఇవి రానంత వరకు ఏ విధంగా హాని చేయలేదో, కానీ వాటి స్వభావం హానికరమైందే. కానీ కొంతవరకు అవి చేయలేవు. కానీ తర్వాత ఆ స్వభావాన్ని అనుసరించే కదా అవి చేసేవి. పాముకి ఎంత పాలు పోసి పెంచినా ఎందుకు కాటేస్తది? సింహానికి ఎంత మంచి మంచి ఆహారంతో మనం దాన్ని పెంచుతూ ఉన్నా ఎందుకు ఒకానొక సమయంలో అది మనల్నే తినేస్తది? ఎందుకంటే దాని స్వభావం అది. అలాగే పాపపు స్వభావం అంటే ఏంటంటే బ్రదర్, మీరు ఎంత మంచిగా పెంచినా పిల్లలు ఒకానొక టైంలో ఎందుకు వద్దు చేయొద్దన్న దాన్ని చేస్తారంటే దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళలో ఆ స్వభావం ఉంది అనేది బ్రదర్. ఓకే, thank you. మీరు కంటిన్యూ చేస్తారా? ఒక చిన్న బ్రేక్ ఇస్తారా?
ఆ,
మిగిలిన వారికి కూడా ఒకసారి అవకాశం ఇద్దాం.
చిన్న చిన్న డౌట్ అయిపోయింది సార్. అంటే మీరు పాపం అన్నా గానీ పాప స్వభావం అన్నా గానీ రెండు ఒకటే అన్నట్టుగా చెప్తున్నారు. పుట్టుకతో పాప స్వభావం వస్తుందా, పాపం వస్తుందా? పాప స్వభావం అంటే ఏంటంటే ఇప్పుడు పాముకి పాప స్వభావం ఉంటుంది, కాటేసే స్వభావం ఉంటుంది. కానీ దానికి పాపం ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే కాటేస్తుందో అప్పుడే పాపం వస్తుంది. పాప స్వభావం వచ్చినంత మాత్రం అది పాపం చేయాలన్న నియమం ఏం లేదు. సో అది పెరిగే పద్ధతిలో ఒకవేళ స్వభావం మార్చుకొని ఇప్పుడు పాలు పోసి పెంచినోడు ప్రేమ మీద ప్రేమ చొప్పున కాటేయటం మానేసింది అనుకున్నప్పుడు పాపం రాదు. సో ఇక్కడ పుట్టుకతో వచ్చేది కేవలం పాప స్వభావం అని చెప్తున్నారు కానీ పాపం కాదంటున్నారు మీరు. సో స్మాల్ కాంట్రడిక్షన్ లాగా అనిపిస్తుంది, ఒకసారి రెక్టిఫై చేసుకోండి.
లేదు బ్రదర్, లేదు, మీరే క్లారిటీ ఇచ్చారు. నిజమే, పాపపు స్వభావం ఉంటుంది. ఆ స్వభావం ఉన్నా కానీ అతను పాపిగా గుర్తించబడట్లేదు. కానీ స్వభావాన్ని అనుసరించి ఎప్పుడైతే ఆజ్ఞాతిక్రమం చేసి పాపం చేస్తున్నాడో అప్పుడే పాపంగా ఆరోపించబడుతుందని మేము చెప్తున్నాం. రైట్, ఇంకా మీ మాటల ద్వారా clarity వచ్చింది.
Yeah, very good, very good sir, very good sir. ఇప్పుడే నాకు అసలైన ప్రశ్న రైజ్ అయ్యింది. సో ఇప్పుడు
ఒక్క క్షణం బ్రదర్, ఎండి గారు పాపం చాలా సేపటి నుంచి ఆవిడ చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క క్షణం విన్న తర్వాత మరలా మీరే మాట్లాడతారు.
ఓకే
నాకు సిస్టర్ మాట్లాడండి.
ఓకే ఓకే.
సార్ ఒక 2 minutes అన్ఇంటరప్టెడ్గా ఇవ్వండి. నేను I try to clarify. మరి అది క్లారిఫై అయితే మంచిది, లేదంటే will proceed. So నేను ఇందాక ఎక్కడ ఆపానంటే, తిరుగుబాటు చేయటం అంటే, నేను ఆ విషయం కూడా ఒక పాయింట్ ఎక్స్‌ప్లెయిన్ చేయాలనుకున్నాను. తిరుగుబాటు అంటే సొంత తండ్రిని ఎప్పుడైనా దేవుడు తండ్రి అనే పొజిషన్‌లో ఉన్న ఆయన మనం మంచి కోరే చెప్తారు. అక్కడ ప్రాబ్లమ్ తిరుగుబాటుతోటి ఏంటంటే, ఏ హ్మ్. మన దేవుణ్ణి విశ్వసించకుండా, ఆయన్ని నమ్మకుండా ఇంకొక దాన్ని వ్యతిరేకమైన దాన్ని మనము మనకి హాని చేసేదాన్ని నమ్మి ఆయనకు తిరుగుబాటు చేయటం వల్ల అది పాపం అనేది మనిషి మీదకి వచ్చింది. సో, అది ఒక్క నిమిషం అండి.
యాహ్! అవును.
Let me complete. నాదయిపోయాక మీరు మాట్లాడండి. ఓకే. సో, దాని రిజల్ట్ ఏమైంది అంటే, యాక్చువల్‌గా ఒరిజినల్‌గా దేవుడు ఆదాము, అవ్వలను చేసినప్పుడు వాళ్ళు ఆహ్, ఆహ్, ఒక ఇప్పుడు మీరు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ మన చుట్టూ ఉన్న యానిమల్స్ కానీ, ఏవైనా కానీ వాటికి బట్టలు కప్పినట్టుగానే ఉంటది. వాటికి మనం సెపరేట్‌గా బట్టలేయాల్సిన అవసరం అనిపించదు. ప్రతి దానికి ఒక డిజైన్ ఉంది. అట్లాగే దేవుడు మనల్ని చేశాడు ఆయన స్వరూపంలో. కాకపోతే ఈ పాపం వల్ల ఏంటంటే వాళ్ళు దిగంబరులుగా అయిపోయారు. When when they వాళ్ళు అగెయిన్స్ట్‌గా వెళ్ళినప్పుడు. అప్పుడు దేవుడు వాళ్ళకి కృత్రిమంగా బట్టలు తయారు చేసి ఇచ్చి తర్వాత, సో, దానివల్ల నేను రిజల్ట్ చెప్తున్నా. పాపం యొక్క రిజల్ట్ ఏమైందంటే మనకు దిగంబరత్వం అనేది వచ్చింది. అండ్ మన భూమి ఇవన్నీ కూడా శపించబడ్డాయి. అప్పటి వరకు భూమి మీద ఈ ముళ్ళ తుప్పలు ఇవన్నీ మొలిచేవి కాదు. సో, బైబిల్‌లో ఆ రిఫరెన్సెస్ ఉన్నాయి. తర్వాత ఇనోష్ గారు చెప్తే చెప్తారు. సో, అంటే ఏంటంటే అక్కడి నుంచి మనిషికి కష్టం అనేది ప్రారంభమైంది. మరణం అనేది ఇంట్రొడ్యూస్ అయింది. అప్పటి వరకు మనిషి ఎప్పటికీ బ్రతికేలాగానే దేవుడు చేశాడు. కానీ మరణం అంటే ఫిజికల్ డెత్. అంటే మనం ఎప్పుడు చనిపోతాం? మనలోంచి బ్లడ్ అంతా పోతేనో, ఆక్సిజన్ అందకపోతే చనిపోతాం. సో, ఆ ఫిజికల్ డెత్ అనేది మనిషికి వచ్చింది. సో, ఇప్పుడు నేను జన్మ పాపం గురించి నేను వస్తానండి. సో, ఈ ఫస్ట్ ఫస్ట్ కపులే మొత్తం వాళ్ళు పాపంలో పడ్డారు కాబట్టి, వాళ్ళ ద్వారా పుట్టిన పిల్లలు వాళ్ళు కూడా దిగంబరంగానే పుట్టారు. అంటే పాపం ద్వారా ఏదైతే వాళ్ళు దేవుని స్వరూపాన్ని కొంచెంగా కోల్పోయారో, ఆ స్వరూపంలోనే మనం పుడుతున్నాము. పాపం వల్ల శపించబడిన భూమి మీదకే వస్తున్నాము. ఆ ఆ స్వభావం, ఆ తిరుగుబాటు స్వభావం గూడా ఆ పిల్లల్లో వస్తుంది రక్తం ద్వారా. ఎందుకంటే మీరు చిన్న పిల్లల్ని చూడండి. ఒక ఇద్దరు ట్విన్స్ ఉన్నారనుకోండి. మీరు ఒక రూమ్‌లో పెట్టండి, వాళ్ళు ఎంత కొట్టుకుంటారు. అంటే అది ఆ పాప స్వభావం వాళ్ళలోకి త్రూ బ్లడ్ వస్తుంది. అండ్ ఇంకొకటి వాళ్ళు కూడా మార్టల్ బీయింగ్స్ గానే పుడుతున్నారు కదా! అంటే ఇప్పుడు పాపం లేకపోతే ఇమ్మార్టల్ బీయింగ్స్ లాగా పుట్టాలి. జన్మ పాపం అంటే అంటే పుట్టుకతోటే మీరు మరణానికి కూడా పాత్రులుగానే పుడుతున్నారు. అది మూల పాపం అనండి, జన్మ పాపం అనండి. తర్వాత క్రియ ప్రకారంగా వచ్చేది అంటే ఎప్పుడైతే మా ఊహ తెలుస్తుందో, అంటే అప్పటి వరకు ఏది మంచి, ఏది చెడు అనేది పిల్లలకి తెలీదు.
ఎప్పుడైతే ఊహ తెలుస్తుందో, ఎప్పుడైతే దైవిక జ్ఞానం వస్తుందో, తెలిసి తెలిసి చేస్తున్న దాన్ని బట్టి అది అది క్రియల రూపంలో చేసే పాపం కింద పరిగణించబడుతుంది. ఇప్పుడు మీకేమైనా క్వెషన్ ఉంటే అడగండి.
యాహ్! మీరు చాలా కొత్త పాయింట్లు రైజ్ చేశారు మేడం.
ఓకేనండి. వీరబ్రహ్మం గారిని అడుగుదామండి. ఇప్పుడే అసలు ఆయనకి అసలైన ప్రశ్న పుట్టింది అని అంటున్నారు. తప్పకుండా అండి వీరబ్రహ్మం గారు అడుగుదురు గాని, అయితే ప్యానెల్లో వచ్చిన సభ్యుల్ని ఒక్కసారి పలకరించి నరేష్ నాయుడు గారి ఆయన బహుశా ఆయన ప్రశ్నే ఉంటుంది అనుకుంటున్నా. ఆయన ప్రశ్న ఒకటి తీసుకుని తర్వాత మీ దగ్గరికి వస్తాను. మీరు ఓకే అయితే. లేదు సమయం లేదండి మరి నేను వెళ్ళిపోతానంటే మీరు అడిగేసి మరి లీవ్ అవ్వండి. ఏదైనా మీ ఇష్టం బ్రదర్.
ఓకే. సమాధానం చెప్తానంటే ఉంటానండి. లేకుంటే లీవ్ అయిపోతా. అంటే మళ్ళీ వేరే వాళ్ళొచ్చి అంటే నా ప్రశ్న ఇక్కడ ఉంచి మళ్ళీ ఇంకో ప్రశ్న తీసుకుంటే క్లమ్జీ అయిపోద్దేమోనని.
లేదండి సమాధానం చెప్తాము. కానీ మీరు లేదు లేదు. మీ ప్రశ్న సరే చెప్పేసిన తర్వాత మీరు లీవ్ అవ్వమంటున్నా. మీ ప్రశ్న అడిగేసి లీవ్ అవ్వమని అనట్లేదు నేను.
ఓకే. నా ప్రశ్న ఇప్పుడు మేడం గారు చెప్పారు. ఏంటంటే జన్మతః వచ్చిన పాపానికి ఆల్రెడీ రిజల్ట్ కూడా వచ్చిందన్నట్టుగా చెప్పారు మేడం గారు. మనం దిగంబరం కావడం గాని, మరణం రావటం గాని ఇవన్నీ అంటే రిజల్ట్ జన్మతః వచ్చిన పాపానికి ఆల్రెడీ మనం రిజల్ట్ అనుభవిస్తున్నాము. క్రియాశీలకంగా వచ్చే పాపాలకు మాత్రమే మనం అనుభవిస్తాం. అంటే ఫ్యూచర్‌లో పాపం అనేది వచ్చి మనం అనుభవిస్తాం. అంటే జన్మతః వచ్చిన పాపం ఎలాగో మనం అనుభవించడం వల్ల ఇంకా దానికి మనం కొత్తగా అనుభవించేదేమి ఉండదు. కేవలం క్రియల వల్ల మాత్రమే మనం చేసే పాపాలు ఈ నరకం, స్వర్గం ద్వారా అనుభవిస్తాం. ఇప్పుడు కానీ మనకి సర్వలోకానికి వెళ్ళి నా మెయిన్ ప్రశ్న ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి చెప్పమన్నారు కదా! సువార్తను ప్రకటించమన్నారు కదా! కానీ ఎందుకు? కేవలం పాపుల కోసమే కదా! పాపులను రక్షించడానికే కదా యేసుక్రీస్తు వచ్చాడు. అందరికి ఎందుకు చెప్పాలి? పాపులు ఎవరు అంటే మీరు చెప్పారు కేవలం క్రియల వల్ల మాత్రం వాళ్ళకి పాపం వస్తుందని చెప్పి. సో సత్క్రియలు చేసే వాళ్ళకి అప్పుడు దీన్ని బోధించాల్సిన అవసరం లేదు కదా!
నేను చెప్తానండి. అక్కడ క్రియల వల్లనే అనేది కాదండి పాయింట్. మనము పుట్టడమే మరణానికి పాత్రులుగా పుడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఆ మరణం నుంచి విమోచన అనేది అవసరం. అదే పాప పరిహారం.
అవును. అవును. అవును.
అదే కదా!
అవును మేడం. ఇప్పుడు ఒకసారి స్మాల్ ఇంటరప్షన్ మేడం.
ఒక్క నిమిషం.
ఇప్పుడు మరణం అనేది ఎలాగైనా తప్పదు కదా!
హ్మ్.
ఇప్పుడు మనం ఏమన్నా మంచిగా బ్రతికినంత మాత్రం మరణాన్ని తప్పించుకోలేం కదా! సో, అది ఆల్రెడీ పనిష్మెంట్‌గా వచ్చేసినట్టే మనకి. దాన్ని ఎలాగైనా సరే ఆ జన్మతః వచ్చిన పాపం రిజల్ట్‌గా అనుభవిస్తున్నాం.
హ్మ్.
సో, అంటే మీరు చెప్పిన లెక్క ప్రకారం ఏంటంటే జన్మతః వచ్చిన పాపాలన్నిటికీ రిజల్ట్స్ ఖచ్చితంగా అనుభవిస్తున్నాం.
హ్మ్.
ఇంకా అనుభవించాల్సిందల్లా ఏటికంటే క్రియాశీలకమైన పాపాలకే. సో, క్రియాశీలకమైన పాపాలు చేసే వాళ్ళే పాపులవుతారు. ఇంక మిగిలిన వాళ్ళు ఎవరంటే రిజల్ట్ అనుభవించాల్సిన పాపాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇంక మీ జన్మతః వచ్చి అలాగా అనుభవిస్తున్నారు.
మ
సో, ఇప్పుడు అందరికీ పాపులని చెప్పాలంటే ఏంటంటే క్రియాశీలక పాపాలు ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాళ్ళనే పాపులని చెప్పాలి. సో, ఇప్పుడు ఏంటి అందరూ పాపాలు చేస్తారని లేదు. మంచి చేసే వాళ్ళు కూడా ఉంటారు.
కాదండి.
సో, అంటే సువార్త అనేది అందరికీ ప్రకటించాల్సిన అవసరం లేదు కదా!
అది ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం ఆగండి. అది క్రియాశీలంగా వచ్చేది సెకండరీ. కానీ ఫస్ట్ అయితే బై డిఫాల్ట్ అందరము డెత్ అనేది అనుభవిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి అవసరం. ఎందుకంటే మీరు మంచి పనులు చేసినా, ఏ క్రియలు చేసినా మీరు ఫిజికల్ డెత్ అయితే మీకు మ్యాండేటరీ. కానీ బైబిల్ చెప్తుంది ఏంటంటే మన ఆత్మకు కూడా ఇప్పుడు అది డెత్ అంటే ఏంటండి? మన శరీరం నుంచి ఆత్మ వేరైపోవడం. అది ఆ ఆత్మకి కూడా ఒక ఐదర్ దానికి ఒక నిత్య మరణమైనా ఉంటుంది, నిత్య జీవమైనా ఉంటుంది. అది పాపానికి పరిహారం. I mean పాపానికి రిజల్ట్.
సో, మళ్ళీ మీరు మళ్ళీ నా మొదటి ప్రశ్నకి తీసుకెళ్లారండి.
ఒక్క నిమిషం.
అంటే ఏంటంటే ఇప్పుడు వాళ్ళని కంటుంది వాళ్ళు అలాగ పాపం వస్తుందని తెలిసే మనం కంటున్నాము.
బ్రదర్ వీరబ్రహ్మం గారు, వీరబ్రహ్మం గారు,
సో, అంటే నాకు రెండు వైపులా ప్రశ్న ఉందండి. <chuckles> అంటే మీరు జన్మతః పాపం ఒకసారి అయిపోయింది ఇంకా.
ఓకే బ్రదర్, ఓకే అడుగుదురు కానీ
జన్మతః పాపం వస్తుందంటే పాపులుగా పుడతారని తెలిసే మనం పిల్లల్ని కంటున్నాం కాబట్టి ఆ కంటున్న పాపం మనదే అవుతుంది. సో, అంటే పుట్టబోయే పిల్లలకి ఏం తెలియదు. మనం కావాలని కంటున్నాం కాబట్టి వాళ్ళ పాపాలను రెక్టిఫై చేయాల్సిన బాధ్యత కూడా మనదే అవుతుంది మన పిల్లలు. ఎందుకంటే వాళ్ళని కావాలని చెప్పి మనం కన్నదే, మనం కనకపోతే ఆ పాపులు జన్మించరు కదా! సో, అది మీరేంటి జన్మతః పాపం వస్తుందనుకుంటే, క్రియాశీలకంగా పాపం వస్తుందనుకుంటే అప్పుడు అందరికీ అవసరం లేదు. కేవలం ఎవరైతే తప్పుడు క్రియలు చేస్తారో వాళ్ళకి మాత్రమే సువార్త అవసరం. సో, ఇదేంటంటే రెండు వైపులా పదునున్న ఖడ్గం లాంటి ప్రశ్న అన్నమాట. సో, మీరు చెప్పగలిగితే చెప్పండి.
బ్రదర్, మా మా సమాధానం కూడా వాక్యం కూడా రెండంచులు గల ఖడ్గమంత పదునైనది బ్రదర్, అంతకన్నా పదునైంది అని వాక్యం ఉంది. అయితే సిస్టర్ చెప్పింది కరెక్టు. అంటే బైబిల్లో మీ ప్రశ్నకి మీకు తగినట్టుగా సమాధానం చెప్తున్నాం కానీ ఇంకా లోతుకు వెళ్ళే కొద్దీ ఇంకా చాలా డెప్త్ అయిన సబ్జెక్ట్ ఉంటుంది బ్రదర్. నిజానికి సిస్టర్ చాలా వండర్ఫుల్ గా చెప్పారు. ఏ మనిషి అయినా చనిపోతున్నాడు అంటే కారణం ఏంటంటే పాపమే. ఎందుకంటే పాపం వల్ల వచ్చు జీతమే మరణము. ఒకవేళ పాపం లేకపోతే ఎందుకు చనిపోతున్నారు మీరు చెప్పండి? పోనీ చిన్న పిల్లలు ఏ పాపం చెయ్యరు, కానీ ఎందుకు చనిపోతున్నారు మీరు చెప్పగలరా?
అది మీరు చెప్తున్నారండి.
మీరు
పాపం వల్ల వచ్చే జీతం మరణం అని చెప్పి మీరు చెప్తున్నారు. మీ మరణం ఏంటంటే అది కంపల్సరీ ప్రతి ఒక్కరికి పుట్టిన ప్రతి ఒక్కరు మరణించి తీరాలని నేను చెప్తాను. సో, జస్ట్ మీరు ఊరక ఒక సెంటెన్స్ పాస్ చేసి పాపానికి జీతం మరణమే కదా!
సరే బ్రదర్, లేదు వినండి వీరబ్రహ్మం గారు, సార్ వినండి బ్రదర్,
అందరూ మరణిస్తున్నారంటే పాపం చేస్తున్నారు అని అది మీరు కల్పిస్తున్నారు. ఓకే. మీకు అర్థమవుతుందా? నాకు అర్థమవుతుంది.
మేం కల్పించడం కాదు బ్రదర్, బైబిల్ నుంచి అడిగారు కదా మమ్మల్ని, మేము బైబిల్ నుంచి చెప్తున్నాం. మీరు చెప్పిన మాటే బైబిల్ కూడా చెప్తుంది.
హ్మ్.
మనుష్యులందరూ ఒక్కసారే మృతి పొందవలనని రాయబడి ఉంది.
ఓకే. ఓకే. ఒకవేళ ఆ లెక్క ప్రకారం అనుకుందాం అనుకోండి.
అంతే తర్వాత అయితే ఒక్క నిమిషం వీరబ్రహ్మం గారు, సార్ వినండి వినండి.
ఆ! చెప్పండి. చెప్పండి.
అయితే మొదటిగా మొదటి మరణంతో పెద్ద ప్రాబ్లం ఏమి లేదు బ్రదర్. ఇప్పుడు చిన్నపిల్లలు పుట్టారు, చనిపోయారు, వాళ్ళేం నరకానికి బోరు, బైబిల్ ప్రకారమే చెప్తున్నా. ఎందుకంటే దావీదు తన పుట్టగానే పుట్టిన బిడ్డని దేవుడు మొత్తినప్పుడు చనిపోయిన తర్వాత తెలిసిన తర్వాత ఇక ఆ తర్వాత తను గోనిపట్ట విడిచేసి మంచిగా స్నానం చేసి భోజనం తెమ్మంటాడు. వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇదేంటి ఇప్పటిదాకా బాధపడ్డావు కదా మరలా ఇలా చేస్తున్నావు ఏంటంటే, నేను అలా దేవుని దగ్గర పశ్చాత్తాపడి ఏడిస్తే కనికరం చూపించి ఆమె, దేవుడు ఆ బిడ్డను బ్రతికిస్తాడేమో అనుకున్నా. లేదు, దేవుడు తన దగ్గరికి తీసేసుకున్నాడు కదా, ఎందుకు నేను ఏడవడం ఎందుకు, నేనైనా సరే అక్కడికి వెళ్ళాల్సిందే, తన దగ్గరికి వెళ్ళాల్సిందే అని అంటే ఎక్కడ ఉన్నట్టు ఇప్పుడు? దేవుని దగ్గరే ఉన్నట్టు చిన్నపిల్లలు. కాబట్టి అక్కడికే వెళ్తాం, దానివల్ల పెద్ద ఇబ్బంది లేదు. కానీ సిస్టరు చెప్పిన ఇంకొక లోతైన సబ్జెక్ట్ ఏంటంటే రెండవ మరణము అని బైబిల్ మాట్లాడుతుంది. ఆ మరణానికి ఎవ్వడు పాత్రులు కాకూడదని మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అనేది ఇవ్వబడిన ఆజ్ఞ బ్రదర్. Right, thank you. మీకు ఇంకా ప్రశ్నలు వస్తే ఉండనివ్వండి, మరలా అడుగుదురు. కానీ ఒక్కసారి.